అందరికీ నమస్కారం. నేను మీ తీన్మార్ మల్లన్న. సో గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయాలి, అంతకంటే తక్కువ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు పిల్లలున్నా సర్పంచ్కి పోటీ చేయొచ్చు, ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలున్నా ZPTC MPTC కి పోటీ చేయొచ్చు. రాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చాలామంది ప్రజాప్రతినిధులు ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారందరికీ ఇదొక శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధాన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.